గుంటూరులోని శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ విస్తరణపై ఇంకా వివాదాలు కొనసాగుతున్నాయి. ఓవైపు పనులు ప్రారంభం అయినప్పటికీ జేఏసీ నేతలు తమ పోరాటాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ మేరకు better శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ JAC ప్రతినిధులు భార్గవి, మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు. గురువారం గుంటూరు పర్యటనకు వస్తున్న సందర్భంగా సీఎం చంద్రబాబును కలిసి శంకర్ విలాస్ బ్రిడ్జ్ విస్తరణపై వినతిపత్రం అందజేస్తామని చెప్పారు. గతంలో ప్రతిపాదించిన డిజైన్తోనే ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మించాలని డిమాండ్ చేశారు. ఆర్యూబీ నిర్మించిన తర్వాతే ఆర్ఓబీ నిర్వహించాలని సూచించారు. రానున్న వందేళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ పనులు చేపట్టాలని కోరారు. కానీ పాలకులు మాత్రం వచ్చే 10 ఏళ్ల అవసరాలను మాత్రమే దృష్టిలో ఉంచుకుని ఓవర్ బ్రిడ్జ్ విస్తరణ చేయడం సరైన విధానం కాదని వారు పేర్కొన్నారు.
ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ మంచి ఫ్లైఓవర్ కడితే ప్రజలకి ఒక 100 ఏళ్లకు సరిపడేటట్టు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కట్టబోతున్నటువంటి బ్రిడ్జి కరెక్ట్ కాదని చెప్పి అనేక విజ్ఞప్తులు ఇప్పటికే చేసింది. కానీ ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ ప్రభుత్వం జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు శంకర్విలాస్ ఫ్లైఓవర్ వర్క్ స్టార్ట్ చేసి ఏసీ కాలేజీ వైపు పని మొదలెట్టిన నేపథ్యంలో మళ్ళీ మీ అందరి ముందుకు రావటం జరిగింది. ముఖ్యమైన కొన్ని అంశాలు మీడియా ద్వారా రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గుంటూరు వస్తున్నారు. సో వారి దృష్టికి కూడా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలి, అలాగే ప్రజాప్రతినిధులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మా జేఏసీ డిమాండ్ మొదటి నుంచి రెండు మెయిన్ పాయింట్స్ మీద ఫోకస్ చేస్తూ వచ్చాము. ఈ 98 కోట్ల సేతుబంధన్ స్కీము గుంటూరు నగరానికి కరెక్ట్ కాదు. ఇది రైల్వే క్రాసింగ్స్ ఉన్నటువంటి హైవేస్ దగ్గర రూరల్ ఏరియాస్లో కట్టేటువంటి స్కీము. ఈ నగరానికి వర్తించి ఆ తక్కువ అమౌంట్ తోటి బ్రిడ్జి కట్టాల్సిన నేపథ్యంలో మొత్తం డిజైన్ని, ప్లాన్ని కుదించేసేటువంటి నేపథ్యం కరెక్ట్ కాదు. మీరు కొంతకాలం ఆగైనా అదనపు నిధులు సమీకరించి సెంటర్ నుంచి, స్టేట్ నుంచి ఏ ఐకానిక్ ఫ్లైఓవర్ అయితే మీరు సజెస్ట్ చేశారో గతంలో ఆ ఐకానిక్ ఫ్లైఓవర్ని నిర్మించాలని చెప్పి ప్రజలందరూ ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. దాన్నే మీరు ఇప్పుడు దృష్టి సారించాలని చెప్పి మళ్ళీ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో ఇటువంటి పెద్ద ఫ్లైఓవర్ ప్రాజెక్టు టేకప్ చేసే ముందర రెండు నగరాలని అనుసంధానం చేస్తున్నటువంటి ఈ బ్రిడ్జిని కూలగొట్టే ముందు ఆర్యూబీ ఖచ్చితంగా నిర్మించాలి. ఆర్యూబీలు రెండు వైపులా నిర్మించి ప్రజల రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా చూసి ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా అవే ప్రధాన డిమాండ్లుగా మీ ముందు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దీనికి అనేక అంశాలు ఈ 4 నెలల్లో జరిగినటువంటి పరిణామాల్లో గత నెల రోజుల్లో వచ్చినటువంటి అంశాలని దృష్టిలో తీసుకొస్తే ప్రజలకు కూడా స్పష్టంగా అర్థం కావాల్సిన రెండు అంశాలు ఉన్నాయి.
రేట్ పేయర్స్ వారు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఈ ఫ్లైఓవర్లో ఉన్నటువంటి లోటుపాట్లు, ఇప్పుడు కట్టబోతున్నటువంటి బ్రిడ్జికి సంబంధించిన ప్రాసెసింగ్ ఏది సరిగ్గా ప్రభుత్వం ప్లాన్ చేయలేదని వెళ్తే ఆర్ఎండ్బి వాళ్ళు రాతపూర్వకంగా అనేక అంశాలు హైకోర్టులో ప్రజెంట్ చేయడం జరిగింది. అది ఇవాళ ప్రజలందరికీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏ బ్రిడ్జ్ అయితే మనం ఇంకొక 70-80 ఏళ్ళు కొనసాగాలి, ప్రజల అవసరాలు తీర్చాలి, బహుళ ప్రయోజనాలు తీర్చాలని కోరుకుంటున్నామో ఆ బ్రిడ్జి చేయాలంటే దానికి పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవటం, సేఫ్టీ మెజర్స్ ఒపీనియన్ తీసుకోవటం, అలాగే ట్రాఫిక్ అనాలిసిస్ ఒక కీలకమైనటువంటి అంశం. ఇప్పటికే 50,000 వాహనాలు తిరుగుతున్నటువంటి ఈ బ్రిడ్జిని రిప్లేస్ చేస్తూ ఇంకొక 70-80 ఏళ్ళు అంటే ఎంత ట్రాఫిక్ ఫ్లో ఉంటుంది, ఆ అవసరానికి తగ్గట్టు ఈ ఫ్లైఓవర్ నిర్మించాలనేది కీలకమైన ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఖచ్చితంగా హైకోర్టులో ఇచ్చినటువంటి కౌంటర్లో ఆర్ఎండ్బి వాళ్ళు తెలియజేసింది. కేవలం రాబోయే 10 సంవత్సరాలకు మాత్రమే మేము సర్వే చేశామని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగా హైకోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. అంటే ఒక 70 ఏళ్ల నుంచి సర్వ్ చేస్తున్నటువంటి బ్రిడ్జిని రిప్లేస్ చేయడానికి ఇంకో బ్రిడ్జి కట్టబోతున్న నేపథ్యంలో కేవలం 10 సంవత్సరాలకి మాత్రమే సర్వే చేసి బ్రిడ్జి కడుతున్నామంటే అది ఎంత ఈ బ్రిడ్జి మీద ఉన్నటువంటి ఫోకస్, అధికారుల యొక్క ఆలోచన, ప్రజాప్రతినిధుల ఆలోచన ఏ రకంగా అనేది చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. మా క్వశ్చన్ ఒకటే, అంటే ప్రతి 10 సంవత్సరాలకి బ్రిడ్జిని పడేసి మళ్ళీ ఇంకో బ్రిడ్జిని కడతారా, లేదా మీరు చెప్తున్నటువంటి 70-80 ఏళ్ల పాటు ఈ బ్రిడ్జి ఉంటుందనుకుంటే మరి సర్వే 10 ఏళ్లకే పరిమితం చేస్తే తర్వాత కాలంలో ఈ బ్రిడ్జిని ఏ రకంగా డెవలప్ చేస్తారు? ఇదేమి చిన్న చిన్న ఇల్లు కట్టి పడేసేటువంటి అంశం కాదు. నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి ఒక బ్రిడ్జి యొక్క అంశంలో ప్రభుత్వం ఇంత సింపుల్గా దాని మీద ఒక సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వటం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. మొదటిది ఇది దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది, అధికారులు చెప్తుంది రైల్వే వాళ్ళు బ్రిడ్జి హైట్ పెంచమన్నారు కాబట్టి.